హరీష్ రావుకు కేటీఆర్కు రోజుకొక సమస్య మీడియా కోసం రావడం అనేది విడ్డూరం. ఈరోజు పోలవరం నుంచి బనకచర్లకు సంబంధించిన అంశంలో మొన్ననే కృష్ణా రివర్ బోర్డుకు సంబంధించి కానీ గోదావరి రివర్ బోర్డు మేనేజ్మెంట్కి సంబంధించిన సమావేశాల్లో ఢిల్లీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఇంతవరకు ఎలాంటి అనుమతులు సిడబ్ల్యూసి నుంచి కానీ ఎపెక్స్ కౌన్సిల్ నుంచి కానీ గోదావరి కానీ లేదంటే కృష్ణా రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ల నుంచి రాలే. కానీ అప్పుడే అదేదో జరిగిపోయినట్టు తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందన్నట్టు ఈరోజు ప్రశ్నలు సంధించడం అనేది అవివేకం. మీ కాలంలో మాదిరిగా ఏ విధంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ పనులు జరుగుతుంటే కూల్గా ఉండి ఆ రోజు ప్రశ్నించలేకపోయినరో అలా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. లేదంటే రాయలసీమ ఎత్తిపోతల పథకంకు అనుమతులు లేకున్నా ఆ ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు కూల్గా ఉన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ప్రతి అంశంలో ఈరోజు కూలంకుషంగా అటు ముఖ్యమంత్రి గారు, ఇటు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టమైన విధానంతో ముందుకెళ్తున్న మా మాట వాస్తవం. లేని జలజగడాలను తీసుకొచ్చి ఇరు రాష్ట్రాల మధ్యన మళ్ళీ వైరుధ్యాలను పెంచే కుట్ర ఈరోజు బీఆర్ఎస్ చేస్తున్నది. అటువైపు జగన్కు ఇటువైపు మీకు ఏ విధంగా రాజకీయంగా ఉపయోగపడుతుందో ఆ అంశాలను తెరలేపుతున్నది మరి మీరా నేరుగా మీ సారా తెలియదు. కానీ ఇలాంటి పనికిమాలిని మానుకుంటే మంచిది. ఎవరు పర్యావరణ అనుమతులు ఇచ్చిండ్రు, ఎవరు నీటి వినియోగ అనుమతులు ఇచ్చిండ్రు? ఇప్పటికీ మిగులు జలాల మీద చర్చ జరుగుతూనే ఉంది. ఉభయ నదుల యొక్క సమస్యల మీద నిరంతరం సమావేశాలు జరుగుతూనే ఉన్నాయి. మీ అజ్ఞానం వల్ల జరిగిన కొన్ని సంఘటనలను ఇప్పటికీ వాటిని ఏ విధంగా పరిష్కరించాలనే దాని దగ్గర తెలంగాణ ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి ఉన్నది. ఇది తగుదునమ్మా అని చెప్పి వన్ ఇయర్లో కానీ అప్పుడే బనకచర్ల ఏదో డైవర్షన్ స్కీమ్ అయిపోయింది గోదావరి నుంచి కృష్ణా కానీ, లేదంటే తుంగభద్రకు సంబంధించి కర్ణాటక ఏపీ వాడుకుంటున్నాయని ఇలాంటి పనికి మాలిన స్టేట్మెంట్స్ ఇవ్వడం బంద్ చేసుకోండి. గోబెల్స్ మొదలు పెట్టేసి ఏదో జరగబోతుందని చెప్తే మీరు చెప్పితే వినేటోళ్ళు ఎవరు లేరనే విషయం మీరు పట్టించుకోకపోతే మేమేం చేసేది? మీరు ప్రెస్ మీట్లు పెడితేనో మీరు అంశాలు తెరలేపుతేనో మీడియాలో వార్తలు కావచ్చు కాక కానీ అది ప్రజల సమస్యలు కావు. ఎందుకంటే మీరు అబద్ధాలు చెప్తున్నారు అనేది వాస్తవం. కాబట్టి ప్రతి అంశంలో కృష్ణా గోదావరి నదీ జలాల వినియోగ విషయంలో ప్రభుత్వం చాలా ముందు చూపుతూ ఉన్నదనే విషయం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.